ప్రశాంతతకు నెలవైనటువంటి చోట ప్రగతి స్లోగా ఉంటుంది. ప్రగతి పరుగులు తీసే చోట ప్రశాంతత కనిపించకుండా పోతుంది. ఈ రెండు ఒకే చోట ఉండే ప్రాపర్టీ దొరకడం అరుదైపోతుంది. ఈ విషయంలో కస్టమర్ల అంచనాలను అందుకునే పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ముందుకెళ్తున్నటువంటి సంస్థ JSR group Sun City Realty Private Limited. Growth rate super speed తో ఉన్న హైవే పక్కన పీస్ఫుల్ గా ఉన్న ఏరియాల్లో టాప్ క్లాస్ ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తూ వస్తుంది.
తెలంగాణ తిరుమలగా ఎదుగుతున్న యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి సమీపంలో JSR group Sun City Realty Private Limited సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన project Opal Peace City. Kolanupaka, Yadadri, Keesara, Komaravelli, KYKK రోడ్లో పటేల్గూడెం వద్ద సుమారు 200 ఎకరాల విస్తీర్ణంలో అన్ని రకాల లగ్జరీ ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్ట్ను డెవలప్ చేస్తున్నారు. రిసార్ట్ స్టైల్ ఫెసిలిటీతో బడ్జెట్ ఫ్రెండ్లీగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే మోడర్న్ విల్లా ఇక్కడ సిద్ధమైపోయింది.
నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే.
ఓపల్ పీస్ సిటీకి ఉన్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏది అంటే మీరు ఏం చెప్తారు?
సో నా కాన్సెప్ట్ ఏంటంటే ఫామ్ హౌస్ ధనవంతులకే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఉండాలి.
చాలా మంచి పాయింట్.
వీక్లీ వన్స్ మీరు సాటర్డే నైట్ మీ కార్లోనా, బస్సులోనా, లారీలోనా, ట్రైన్లోనా వెళ్ళండి. ఎలా వెళ్తారో వెళ్ళండి, టెంపుల్ దర్శనం చేసుకోండి. మీ వీకెండ్ హోమ్లో మీరు అక్కడే డిన్నర్ ప్రిపేర్ చేసుకొని తిని అక్కడే నిద్రించండి నైట్ అంతా. No sound pollution, no water pollution, no air pollution. రిలాక్స్గా సెక్యూరిటీ అమ్యూనిటీస్ అన్నీ మేము ఇచ్చున్నాం. అక్కడే రాత్రి స్టే చేయండి, అర్లీ మార్నింగ్ లేవండి. వెంచర్ అంతా సరే 7 కిలోమీటర్స్ అవుతుంది. ఒక్క రౌండ్ వేయండి ఫ్యామిలీతోటి, పేరెంట్స్ పిల్లలు కలిసి. దీంతో మంచి బాండింగ్ వస్తుంది. రండి, మీ వీకెండ్లో ఉండే వెజిటబుల్స్ తోటి మంచి మీరు వంట చేసుకోండి, బ్రేక్ఫాస్ట్ చేయండి, ఇక్కడ గేమ్స్ ఆడండి, స్పోర్ట్స్ ఆడండి. అలానే మీ పిల్లలకు ఫార్మింగ్ ఎలా చేయాలో నేర్పించండి, అక్కడే ఉంది. ఆఫ్టర్ లంచ్ మీరు మళ్ళీ టెంపుల్కి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. నైట్ మళ్ళీ అక్కడ స్టే చేయండి. మార్నింగ్ మీ ఇంటికి వచ్చండి. పిల్లలు స్కూల్, పేరెంట్స్ ఇంట్లో, ఎంప్లాయీస్ ఆఫీస్. పక్కింటి వాళ్ళు అడుగుతారు లేడీస్, మీరు ఎక్కడికి వెళ్ళారు నిన్నంటే, మా ఫామ్ హౌస్కి వెళ్ళాం. మీకు ఫామ్ హౌస్ ఉందా? ఎస్, మాకు ఫామ్ హౌస్ ఉంది. మా ఫామ్ హౌస్లో రెడ్ శాండల్ ప్లాంటేషన్స్ ఉన్నాయి, మ్యాంగో ఉంది, కార్ పార్కింగ్ ఉంది, వెజిటబుల్స్ కూడా పండించుకుంటున్నా. ఇలా 2 nights 1 day అక్కడ స్టే చేసిన దానివల్ల అంటే ఒకటేంటంటే ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టే కన్నా కూడా మన రాష్ట్రంలో, మన యాదాద్రిలో, మన పీస్ సిటీలో డబ్బులు సేవింగ్తో పాటు ఫ్యామిలీ బాండింగ్ వస్తుంది.
కరెక్ట్. అవును.
సో ఎవరైతే మా ఓపల్ పీస్ సిటీలో ప్లాట్ పర్చేజ్ చేస్తారో దాని పక్కనే JSR group Sun City capital city ఇంకోటి ఉంది, నేషనల్ హైవే మీద పెద్ద వెంచర్ అది. అందులో క్లబ్ హౌస్ కట్టున్నా. ఆ క్లబ్ హౌస్లో మెంబర్షిప్ కూడా ఇచ్చేస్తాం, ఫ్రీ మెంబర్షిప్.
ఓ ఓకే.
ఎప్పుడు వీళ్ళు వెళ్ళినా దాన్ని హ్యాపీగా వీళ్ళు ఫంక్షన్లు, పార్టీలు ఇవి కూడా చేసుకోవచ్చు. దాంట్లో అవన్నీ రిసార్ట్ లాగే ఉంటుంది అనమాట. ఇలా ఒక్క ప్లాట్ కొంటే ఎన్ని లాభాలు నేను చెప్తాను మీకు. ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, ఐశ్వర్యాన్ని సంపాదించు.
అవును.
ఐశ్వర్యం అంటే ఏంటి? మీకు ఎర్రచందన మొక్కల మీద ఐశ్వర్యం వస్తుంది, ఎర్రచందనం మీద, మీకు వెజిటబుల్స్ మీద వస్తుంది.
ఒక మీ వీకెండ్ హోమ్స్ని మీరున్నప్పుడు కాకుండా మిగతా రోజుల్లో రెంట్కి కూడా ఇవ్వండి దాన్ని. యాదాద్రి టెంపుల్కి లక్షల్లో భక్తులు వస్తున్నారు.
చాలా మంది వస్తూ ఉంటారు. అవును.
ఇక రాబోయే రోజుల్లో ఇంకా పబ్లిక్ ఫ్లోటింగ్ పెరుగుతుంది.
ఓకే ఓకే.
వాళ్ళకి సరైన భోజనము, సరైన వసతి లేదు. ఇలా మీరు మీ ప్లాట్ని మీరు పబ్లిష్ చేశారనుకోండి, పబ్లిసిటీ, మా ఫామ్ హౌస్ రెంట్ 5,000 రూపీస్, ఎవరైనా నైట్ స్టే చేయొచ్చు, అక్కడ ఉండొచ్చు, ఆ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయొచ్చు, క్లబ్ హౌస్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా రెంటల్ వాల్యూ వస్తుంది, రెడ్ శాండిల్ వాల్యూ వస్తుంది, ల్యాండ్ ఆపరేషన్స్ వస్తుంది, మీకు ఆర్గానిక్ వెజిటేబుల్స్ వస్తాయి, మీకు ఫామ్ హౌస్ ఉంటుంది,
ఒక ఫామ్ హౌస్ తీసుకుంటే అది అప్రిషియేట్ అవ్వడమే కాకుండా ఈ రకంగా కూడా సంపాదించుకోవచ్చు అని మన Opal Peace City ద్వారానే మనకు తెలిసిందండి.
సంపాదించుకోవచ్చు.
నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
ఆరోగ్యం, ఐశ్వర్యం, తర్వాత ఆనందం, ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీలో ఆనందాలు వస్తాయి.
ఆనందం వస్తుంది. బాగుంది.
ఆ పీస్ లేక చాలామంది తెలియక ఎక్కడ కొనాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే మంచి వెంచర్లు చాలా ఉన్నాయి యాదాద్రి సైడ్లో, తప్పకుండా రండి చూడండి అని నేను చెప్తాను.